శక్తికి మరియు ద్రవ్యరాశికి మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని మనకి ఐన్స్టీన్ ఈక్వేషన్ ద్వారా ఐన్స్టీన్ ఈక్వేషన్ ద్వారా చూడవచ్చు. ఇక్కడ delta E delta E is equals to M C square అని అంటాము. Delta E is equals to M C square అంటే ద్రవ్యరాశి మనకి ద్రవ్యరాశి లోపించినప్పుడు దానికి సమానమైనటువంటి శక్తి విడుదల అవ్వడం, శక్తి లోపించినప్పుడు దానికి సమానమైనటువంటి ద్రవ్యరాశి సృష్టించబడడం అనేటువంటిది జరుగుతుంది. దీన్నే ద్రవ్యరాశి శక్తి తుల్యత నియమ నియమం అని అంటాము. ద్రవ్యరాశి శక్తి తుల్యత నియమంను ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అని ఇంతకుముందు మనకి పోటీ పరీక్షల్లో అడిగినటువంటి సందర్భం. మరి ద్రవ్యరాశి శక్తి తుల్యత నియమాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఐన్స్టీన్ అని గుర్తుపెట్టుకోండి. ద్రవ్యరాశి శక్తి తుల్యత నియమం అంటే ఏంటి అని అంటే ద్రవ్యరాశి విధ్వంసం అయినప్పుడు దానికి సమానమైనటువంటి శక్తి పుడుతుంది. ద్రవ్యరాశి ఎంతైతే విధ్వంసం అవుతుందో దానికి సమానమైనటువంటి శక్తి పుడుతుంది. అదేవిధంగా శక్తి కనుక అదృశ్యమైనట్లయితే, ఎనర్జీ అనేటువంటిది అదృశ్యమైనట్లయితే దానికి సమానమైనటువంటి ద్రవ్యరాశి పుట్టడం అనేటువంటి జరుగుతుంది. దీనినే ద్రవ్యరాశి శక్తి తుల్యత నియమంగా పేర్కొంటాము. దీన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఐన్స్టీన్. దీనికి సంబంధించినటువంటి equation delta E is equals to M C square. E ఏదైతే ఉందో దాన్ని మనం శక్తిగా పేర్కొంటాము. ఇక్కడ ఎం ఏదైతే ఉందో దాన్ని ద్రవ్యరాశిగా పేర్కొంటాము. ఈ అనేటువంటిది శక్తి, దీన్ని కేంద్రక బంధన శక్తి కూడా పేర్కొంటాము. ఎం అనేటువంటిది ద్రవ్యరాశి, పరమాణు ద్రవ్యరాశి. సి అనేటువంటిది వెలాసిటీ ఆఫ్ లైట్, కాంతి వేగం ఏదైతే ఉందో ఆ కాంతి వేగం. E is directly proportional to, ఇక్కడ E is directly proportional to the M అని గుర్తుపెట్టుకోండి. సో వీటి మధ్య లోపల కాన్స్టాంట్ అనేటువంటిది సి, లైట్ వెలాసిటీ అనేటువంటిది స్థిరాంకంగా ఉండడం జరుగుతుంది.